hmtv మిద్దె తోట ఔత్సాహిక రైతు మిత్రులకు welcome. మనం వేసవిలో మిద్దె తోటల్లో తీసుకోవాల్సిన చర్యల గురించి, పనుల గురించి, సంరక్షణ చర్యల గురించి, జాగ్రత్తల గురించి మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. వేసవి ఆకుకూరలకు బాగా అనుకూలమైన కాలం. కొన్ని రకాల కూరగాయలు ఎక్కువ వేసవిలో రావు కనుక ఒక మూడు నాలుగు రకాలు, నాలుగు ఐదు రకాల ఆకుకూరల్ని మనం వేసవి ప్రారంభంలోనే జనవరి ఫిబ్రవరి మధ్యలోనే మనం ఆకుకూరల్ని మూడు నాలుగు రకాలు, కనీసం నాలుగైదు రకాల ఆకుకూరల్ని మనం విత్తుకున్నట్టయితే అందులో ఒకటి రెండు పోయినా తక్కిన మూడు నాలుగైనా సరే మనల్ని వేసవి అంతా ఆదుకుంటాయి. వేసవి ఆకుకూరల్లో బాగా వచ్చేది నంబర్ వన్ ఆకుకూర తోటకూర. తోటకూర వేసవిలో బాగా పెరుగుతుంది. శీతాకాలంలో కూడా కొంత వస్తుంది, కానీ వేసవిలో పెరిగినంతగా తోటకూర మిగతా రెండు కాలాల్లో అంతగా రాదు. వర్షాకాలంలో వస్తుంది కొంచెం, కానీ చీడపీడలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు వేసవిలో కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇది తోటకూర. దీన్ని పెరుగు తోటకూర అంటారు. ఎంత ఆరోగ్యంగా బాగా పెరుగుతుందో చూడండి. వారంలో ఒకసారైనా తోటకూర వండుకోవడం వల్ల అనేక సూక్ష్మ పోషకాల లోపం పూరించుకోవడమే కాకుండా మలబద్ధకానికి కూడా ఇది బాగా మలబద్ధకం తొలగించుకోవడానికి కూడా తోటకూర బాగా పనిచేస్తూ ఉంటుంది. తోటకూర మొక్కలను స్వల్పకాలికాలే కనుక ఇవి నెల పదిహేను రోజులు రెండు నెలలు ఉంటాయి. వీటిని మనం ఒక ఫీటు లోతు, పొడవు, వెడల్పు ఉన్న కుండీల్లో కూడా తోటకూర మొక్కలు ఓ రెండు మొక్కల్ని నాటుకుని కూడా మనం బాల్కనీల్లో కూడా పెంచుకోవచ్చు. అపార్ట్మెంట్ల వాళ్ళకి టెర్రస్ లేదు మాకు, అట్లాంటి వాళ్ళు కూడా ఓ మూడు నాలుగు కుండీల్లో మూడు నాలుగు తోటకూర మొక్కల్ని నాటుకుని చక్కగా పెంచుకోవచ్చు. వారంలో ఒకరోజు తోటకూర ఆకు వస్తుంది. అయితే తోటకూర ఒకసారి పూత దాకా రాణించి ఒక కొమ్మను ఎప్పుడు కూడా పూత కోసం వదిలేసుకోవాలి, అన్నీ తెంపకూడదు, అన్నీ ఇలాగా విరవకూడదు. సపోజ్ మనం ఈ మొక్క ఇప్పుడు ఇది మనం వాడుకోవడానికి బాగా రెడీగా ఉంది. ఇక్కడ పువ్వు కూడా వస్తుంది, లేత దశలో ఉంది చూడండి. ఇప్పుడు మొగ్గ వస్తుంది. ఈ మొగ్గ ఇంకా చాలా విప్పారి పొడవు వస్తూ ఉంటాయి. ఈ దశకు వచ్చింది అంటే మనం ఇలా తీసేయాలి. ఒక ఒక కొమ్మకి పువ్వు నుంచి పెరగనిస్తే మనకు అవి విత్తనాలు కూడా పనిచేస్తాయి. అంచేత ప్రతి కనీసం విత్తనం కోసం మనం ఒక మొక్కనైనా అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు ఈ దశ ఈ మొక్క ఇంత పెరిగింది కదా, దీన్ని మనం ఇక్కడ వరకు ఇక్కడ వరకు కట్ చేసుకుంటే మళ్ళీ కింది నుంచి కొమ్మలు రెమ్మలు రావడానికి కొంత కాండం వదిలేసేయాలన్నమాట. మనం మనం కొంచెం ఇట్లా ఒక ఒక అర ఫీటు అర ఫీటు మనం ఈ కొమ్మను తుంచుకుంటే మిగతా కాండానికి మళ్ళీ ఇవన్నీ కూడా సో పెద్దగా వస్తాయి. మనం తోటకూరను ఎప్పుడు కూడా కట్ చేసుకునేటప్పుడు కింది భాగం కూడా కొంత ఎక్కువ వదిలేయాలి. ఆ కింది భాగానికి తిరిగి కొమ్మలు రెమ్మలు ఆ చిగుళ్ళు వేసి కొమ్మలు రెమ్మలు వస్తాయి. అది చాలా జాగ్రత్తగా అది ఆ జాగ్రత్త తోటకూర విషయంలో తీసుకోవాలి. మనం ప్రతి సి ప్రతి పంట కాలంలో ఒక మొక్కను పూత కాత విత్తనాల కోసం ఒకటి వదిలేసుకోవాలి. మనం ఒకసారి మొదటి సంవత్సరం తోటకూరను మిద్దె తోటలో పెరటి తోటలో నాటుకుని పండించి పూత విత్తనాల దశకు వచ్చిన తర్వాత ఆ విత్తనాలని అక్కడక్కడ తోటలో పడిపోయి చీమలు కూడా ఆ విత్తనాలను మోసుకెళ్ళి అటు ఇటు తీసుకెళ్ళి ఇక అవి కలుపు మొక్కల్లాగే మొలుస్తూ ఉంటాయి. మనం కొంచెం జాగ్రత్త తీసుకుని అనువుగా ఉంటే వాటిని అక్కడే ఉంచవచ్చు. అక్కడ అనువుగా లేవు ఇంకొక మొక్కలు ఉన్నాయంటే వాటిని రెండు అంగుళాల పొడవు తోటకూర మొక్కలు కాగానే వాటిని వేళ్లతో సహా జాగ్రత్తగా పెకలించి మనకు అనువైన చోట కూడా వాటిని సాయంత్రం వేళల్లో నాటుకుంటే చక్కగా అక్కడ కూడా అవి బాగా ఇవన్నీ నాటిన మొక్కలు చూడండి. ఇవన్నీ మరొక చోట బాగా చిక్కగా పెరిగితే వాటిని పెరుక్కొచ్చి ఇలా ఈ పెద్ద కంటైనర్లో ఈ మధ్యలో జామ చెట్టు ఉంది కదా, ఈ చుట్టూ ఈ తోటకూర మొక్కల్ని ఒక వరుస అర ఫీటు దూరానికి ఒకటి చొప్పున ఈ తోటకూరనంతా నాటడం జరిగింది. ఒక్కొక్క పాదులో రెండు తోటకూర మొక్కల చొప్పున నాటాను. ఒకటి నాటినా సరిపోతుంది. నాటినవన్నీ కూడా వేరూనుకుంటాయి, చక్కగా కాపొస్తుంది. అయితే వీటికి పేను, నల్ల పేను సమస్య ఒకటి ఉంటుంది ఈ సీజన్లో. అంచేత ఇప్పుడు నల్ల పేనును మీకు చూపిస్తాను. ఇలాగ ఒక ఆకుకి మీరు చూడండి, నల్ల పేను ఇక్కడ ఇక్కడ ఉంది నల్ల పేను. మనం ఈ దశలోనే, మొదటి దశలోనే గుర్తించి ఈ ఆకులను తెంపి దూరంగా పారేస్తే ఈ పేను నివారణ అవుతుంది. మనం ఆ పని చేయకపోతే ఈ పేను మొత్తం ఆకంతా వ్యాపించి అన్ని ఆకులకు వ్యాపించి ఆకుల రసాన్ని పీల్చి ముడుచుకుపోయేలా చేసి మొత్తం చెట్టు కూడా ముడుచుకుపోయి గిడసబారిపోయి చనిపోతుంది, చంపేస్తాయి. సో కనుక ఇలాగ పేను సోకిన ఆకులను మనం ఎప్పటికప్పుడు తెంపి మన కంపోస్టు బాక్సులోనో మడిలోనో పారేసుకుంటే అవి పోతాయి. ఇది తోటకూరకి కాస్త వాటరు ఎక్కువ అవసరం. ఈ దశకు వచ్చినాయంటే వేసవిలో పొద్దున సాయంత్రం కొంచెం వాటర్ స్ప్రే చేసుకోవాలి. పైన మొక్కల అడుగున కూడా తేమ ఉన్నది లేనిది చూసుకుని మనం ప్రతిరోజు కానీ దినం విడిచి దినం కానీ తేమ ఉన్నది లేనిది మట్టిని ముట్టి చూసుకుని మనం నీటి యాజమాన్యం తీసుకో చేసుకోవాలి. అట్లాగే ఈ పేనే సమస్య, దీనికి వేరే ఏ సమస్య ఉండదు. మనం అప్పుడప్పుడు ఇలాగా కొమ్మలు రెమ్మలు ఇలాగా చూస్తే పేను ఉన్నది లేనిది తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా కింది నుంచి పైకి ఎక్కుతూ ఉంటుంది పేను. కింద కింది నుంచి కూడా మనం ఒకసారి పరిశీలించి ఇట్లా చూసుకుంటే, ఆకులను తెంపి చూసుకుంటే ఏమన్నా పేను ఉన్నది లేనిది తెలుస్తూ ఉంటుంది. ఇది చాలా సులువుగా పండే తోటకూర. వన్ మంత్లో మీరు నాటిన నెల రోజుల్లోనే మీకు ఉత్పత్తి వస్తుంది. ఇంత శీఘ్రంగా ఇంత ఇంత తొందరగా వచ్చే ఆకుకూర మరొకటి లేదు. తప్పనిసరి వేసవిలో వేసవిలో పెంచుకోతగిన నాలుగైదు ఆకుకూర రకాల్లో తోటకూర కూడా ఒకటి. తాజా తోటకూర ఎంత పచ్చిగా వాసన, పచ్చి సువాసన వేస్తున్న తోటకూర జీవశక్తి పూరితమైంది. పెస్టిసైడ్స్ బయట మీకు మార్కెట్లో దొరికే తోటకూర కూడా పేను నివారణ కోసము నిషేధించిన పురుగు మందుల్ని కొడుతూ ఉన్నారు, విషాలను స్ప్రే చేస్తున్నారు తోటకూర మీద కూడా. ఆకుకూరల మీద పెస్టిసైడ్స్ని స్ప్రే చేయటం ఇంకా ప్రమాదకరం. సో అందువల్ల మీరు అపార్ట్మెంట్ వాసులు కూడా చక్కగా కుండీల్లో, ఈ పాటి కుండీల్లో తోటకూర, దుంప బచ్చలి, బచ్చలి, తీగ బచ్చలి ఇలాంటి మొక్కలను చక్కగా పెంచుకోవచ్చు. ఇది వేసవిలో పండించుకోదగ్గ ఆకుకూరల్లో ముఖ్యమైంది. మనం మరోసారి మరో విషయంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం, సెలవు.